హలో హాయ్ అందరికీ. ఈరోజు నేను ఒక సాంగ్ విన్నా. అది త్రీ డేస్ బ్యాక్ నేనైతే ఒక రీల్ సాంగ్ రీల్ అయితే చూశాను. ఆ ఫుల్ సాంగ్ అయితే ఈరోజు విన్నా. నిజంగా చెప్తున్నా, ఆ సాంగ్ విన్న తర్వాత ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఏదో ఒక టైంలో అది జరిగే ఉంటుంది. నా లైఫ్లో అయితే చాలా జరిగినాయి. ఆ సాంగ్ నాకు హార్ట్కి టచ్ అయింది. ఇంకా అప్పటి నుండి నేను ఈ సాంగ్ రీల్ చేయాలని నాకు చాలా అనిపించింది.
సీకట్ల సీదుల్లా బతుకుతున్నాం ఈ సిన్ని గుడిసెలలో, కంటోలు బియ్యమే తింటూ ఉన్నాం మన ఎల్లలేదురయ్యో. కష్టాల్లో తోడున్న అందరికీ నా ఒళ్ళు నా వల్లని కనిపిస్తలేనమ్మ కొందరికి కష్టాల్లో నేనున్నని. నా వల్లు నీ వల్లు ఏమున్నది, అన్ని కాగితాల బంధాలు అవి కాగితాలే జీవితాలనుకుని అయినోళ్ళనే వదులుకుంటారయ్యో. బాగుంటే పది మంది వస్తారయ్యో చుట్టాలే మన ఇంటికి, లేకుంటే వదిలేసి పోతారయ్యో అయినొల్లే ముమ్మాటికి. చూస్తున్న చుట్టంత కళ్ళతోని జరిగేది నాటకమే, నా ఒళ్ళు నీ ఒళ్ళు అనిపించేది చేత చెల్లెటి కాగితమే.